దేవునికే మహిమ కలుగునుగాక. ద్వితీయోపదేశ కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం నుంచి ఐదో వచనం వరకు మనం చూసినట్లయితే, దేవుడు ఆ యొక్క ఫరో దగ్గర, అతని సైన్యము దగ్గర చేసిన సూచక క్రియలు, మహత్కార్యములను ఇశ్రాయేలీయులు కన్నులారా చూచిన, గ్రహించుకునే హృదయము, చూచే కన్నులు, వినే చెవులు దేవుడు వారికి దయచేయలేదు అని మనం చూస్తూ ఉన్నాము. మనము కూడా ఈ లోక సంబంధమైన వాటి వైపు ఎప్పుడైతే ఆలోచన కలిగి ఉంటామో, శ్రద్ధ కలిగి ఉంటామో, చూచేవారిగా ఉంటామో, మనం ఆ యొక్క దేవుణ్ణి దేవుడిగా తెలుసుకోలేకపోతా ఉంటామన్నమాట. బిలాము ప్రవక్త కూడా ఆ యొక్క డబ్బు సంపాదించాలని, పేరు సంపాదించాలని ఆశ కలిగి ఉన్నప్పుడు ఖడ్గము చేత పట్టుకుని ఉన్న దేవదూతని తను చూడలేని పరిస్థితుల్లో తన కన్నులు మూసివేయబడి ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి దేవుణ్ణి దేవుడిగా తెలుసుకోగలిగే అట్టి హృదయాన్ని, కన్నులను, చెవులను దేవుడు మనకి దయచేయమని దేవుణ్ణి మనం వేడుకునేవారుగా ఉండాలి. దేవునికే మహిమ కలుగునుగాక.